ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నగర అధ్యక్షులు, అదేవిధంగా మహిళలు అందరు కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న నాయకులు మాకు అభివృద్ధిని చూసి ఓటేయండి, మేము చేసిన మంచి పనులు చూసి ఓటేయండి అని చెప్పి వాళ్ళు అడగడం జరుగుతుంది. అయ్యా, మీ ప్రభుత్వంలో ఏ మంచి చేశారు నాయన? మీరే చేసాం, మేమే చేసామని చెప్పి చెప్పుకోవడం తప్ప మీరేం చేశారు ప్రజలకి? యువతకు ఉద్యోగాలు లక్షల్లో ఇప్పిస్తారన్నారు, ఇప్పించగలిగారా? కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచారు? తొమ్మిది సార్లు పెంచారు. ఆర్టీసీ బస్సు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు? అదేవిధంగా మహిళలకి ముందుగా మద్యం అనేది నిషేధిస్తాము, ఈసారి మేము ఎలక్షన్ రాగానని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఏం చేస్తారు? పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ తీసుకొచ్చి మనుషుల్ని తాగే వాళ్ళని పిచ్చోళ్ళు చేశారు. ఈరోజు మెంటల్ హాస్పిటల్ చాలామంది జాయిన్ అయ్యి ఉన్నారు. మరి ఇవన్నీ చేసినందుకు మీకు ఓటేయాలి. మీరు చేసిన అభివృద్ధి అనేది ఏదైనా ఉందా? ఈరోజు ప్రజలకి మేము చేస్తున్నామని చెప్పి అంటున్నారు. ఏం చేశారని చెప్పి మేము క్వశ్చన్ చేస్తున్నాం. ప్రజలకి బడుగు బలహీన వర్గాల ప్రజలకందరికీ మేము అండగా ఉన్నాము, ఒక అండగా ఉంటామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు బీసీల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎందుకంటే ఒక కార్పొరేషన్ అని చెప్పి యాభై ఆరు అని చెప్పి చెప్పి వారికి అక్కడక్కడ మభ్యపెట్టి వారిని ఈరోజు నోరెత్తకుండా చేసింది మీరు కాదా అని అడుగుతున్నాం. ప్రజానీకంలో ప్రజలందరూ సురక్షితంగా బాగుండాలంటే అక్కడ పరిపాలించే ముఖ్యమంత్రి ఉన్న ఒక రాజు, ఆ రాజుకి ప్రతి ఒక్కటి తెలిసింటేనే అక్కడ పరిపాలన కూడా బాగా జరుగుద్ది. అట్లా కాకుండా నీకుంటే పిచ్చి పిచ్చి ఆలోచనతో ఇక్కడ ప్రజలకందరికీ ఈరోజు ఉద్యోగాలు ఇస్తారన్న వారిని నిరుద్యోగులుగా ఈ రోజు కూడా ఐదేళ్ళకి వాలంటీర్లు పెట్టుకున్నది మీరు కాదా అని అడుగుతున్నాం. డిగ్రీలు, బీటెక్లు, ఎంకామ్ చేసిన వాళ్ళు కూడా ఈరోజు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి అందరికీ సంపద అనేది లేకుండా చేశారు. ఈరోజు అభివృద్ధి జరగాలంటే మీరు ఏం తెచ్చారు? ఏమైనా ఫ్యాక్టరీలు తెచ్చారా అభివృద్ధి చేయడానికి? సంక్షేమ పథకాలు అన్నారు. ఏ సంక్షేమ పథకాలు ఇచ్చారా మీరు? సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు. ఆ సంక్షేమ పథకాలకి ఎలాంటి కోతలు పెట్టారు? పెన్షన్ అందరికి ఇస్తామన్నారు. ఆ పెన్షన్లో మీరు ఎంతమందికి ఇవ్వగలిగారు? కరెంటు బిల్లుని అడ్డం పెట్టుకొని ఆ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, యూనిట్లు ఎక్కువ వచ్చిందని ఈరోజు దాన్ని కూడా వంద మందిలో ముప్పై మంది కూడా ఇవ్వకుండా తీసేయడం జరిగింది. ఆ రోజు ఒంటరి మహిళలకి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న పట్టణంలో ఉన్న మహిళలకందరికీ వారికి తోడుగా వాళ్ళకి ఏదైనా ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఈ రోజు దాన్ని కూడా పూర్తిగా మీరు నిర్మూలించి ఈ రోజు మహిళలు కూడా రోడ్డు పడేశారు.
మీ రాష్ట్ర ప్రభుత్వం ఆ పదవిలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు ప్రతి ఒక్క వస్తువు, నిత్యావసర వస్తువులు ఏ విధంగా రేట్లు పెరిగినాయని అడుగుతున్నాం. మీరు వచ్చినప్పటి నుంచి ఏమన్నా మంచి జరిగింటే ప్రజలు గమనిస్తారు, మీకు ఓట్లు వేస్తారు. ఇప్పుడు ప్రజలు కూడా ఒక్క ఛాన్స్ అని మీకు ఇవ్వడం జరిగింది. ఆ ఒక్క ఛాన్స్ అనేది మీరు నిలబెట్టుకోలేకపోయారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏది అభివృద్ధి అన్నది అంటే ఏంటో మళ్ళీ మీకు మనకందరికీ కూడా చూపించబోతున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈరోజు దోచుకో దాచుకో అన్న పథకాలన్నీ పక్కన పెట్టి మన ప్రజలకు ఏం చేయాలని స్వచ్ఛమైన నాయకులు మన ముందున్నారు. ఈరోజు నారాయణ సార్ గారు సిటీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. ఆయనకేమో అవసరం లేదు, సంపాదన మీద అవసరం లేదు, ఆయనకు చాలా ఉన్నాయి. ఈరోజు ప్రజలకి తన వ్యక్తిగతంగా సొంత నిధులతో కూడా ఎన్ని పనులు చేస్తున్నారో ప్రతి ఒక్కరు ప్రజలు, సిటీ ప్రజలు కూడా అందరూ ఆలోచిస్తున్నారు. ఆయన అందరూ స్వాగతిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆయనకు మంచి మెజార్టీతో ఓటేసి గెలిపించాలి. అదేవిధంగా ఎంపీగా ఉన్న మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నిలబడడం జరిగింది. ఆయన కూడా స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయాలని ఈ రోజు రావడం జరిగింది. మీరు తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని సిటీ ప్రజలు కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మేము వెళ్తున్నాం, మాకు అన్నీ మేము అభివృద్ధి చేస్తున్నాము, దాని చూసి మాకు ఓటేమని అడుగుతున్నారు. మీరు ఓటేయడానికి అడగమని పోయినప్పుడు ప్రజలు మీకు ఏ విధంగా స్పందిస్తారో మీకే అర్థమవుద్ది. మేమేమో అంత ఆలోచన లేకుండా మీరు ప్రజాపాలన ఎట్లా చేశారన్నది మాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు ఎంత ఆలోచించినా కానీ ప్రజలు స్వచ్ఛందంగా ఉన్నారు. ఓట్లేసి మంచి మెజార్టీ తెలుగుదేశాన్ని గెలిపేయడానికి స్వచ్ఛందంగా ఉన్నారు కనుక ప్రతి ఒక్కరిని పేరు పేరున సిటీలోని ప్రజలు, జిల్లాలో ఉన్న ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా మేము వేడుకుంటున్నాము. ఈ రోజు మధ్యాంతర మద్య మద్యాన్ని ముందుకు తీసుకొచ్చి మధ్యాంతర ప్రవేశంగా చేసిన జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా ఓడించి తెలుగుదేశాన్ని గెలిపించాలని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాం. Thank you sir.
ఈరోజు Y S R C P party Jaganmohan Reddy and co ఈరోజు వాళ్ళ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ఏ విధంగా ఓటు అడగాలో వాళ్ళకి తెలియక, ఎందుకంటే గతంలో చేసిన అన్ని కూడా అన్ని పొరపాట్లే. అందరికీ పెన్షన్లు ఇస్తా అన్నారు, ఉన్న పెన్షన్లన్నీ బీకేశారు. అందరికీ రేషన్ కార్డులు ఇస్తా అన్నారు, ఉన్న రేషన్ కార్డులన్నీ బీకేశారు. అలాగే కరెంటు బిల్లు నేను ఒక పైసా అయితే పెన్షన్ అన్నాడు, ఒక పైసా కాదు కదా వేలు వేలు పెంచేశాడు. అలాగే డీజిల్ కానీ పెట్రోల్ కానీ అన్ని నిత్యావసర ధరలు కానీ అన్ని విపరీతంగా పెంచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నన్ను ఆశీర్వదించండి, సిద్ధం అని అంటున్నాడు. మేము సంసిద్ధంగా ఉన్నాం, నీకు నీకు ఎవరు ఓటు వేయకుండా ఈరోజు ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈరోజు ప్రజల్లో ఒక మార్పు వచ్చింది. గతంలో నువ్వు ఒక అవకాశం అంటే ఏదైనా రాజశేఖర్ బిడ్డ కదా అని చెప్పి నీకు ఒక అవకాశం ఇచ్చిన దానికి పేదలు తినే అన్నా క్యాంటీన్ల దగ్గర నుంచి రైతులకు రుణమాఫీ దగ్గర నుంచి నువ్వు ఏ పథకాలు కూడా లేకుండా అన్ని కూడా కట్ చేసావు. ఎవరు కూడా ఐదు సంవత్సరాలు ఇస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ నువ్వు ఒక సంవత్సరం ఇవ్వడం, రెండో సంవత్సరం ఏదో కరెంటు బిల్లు, ఎవరో కరెంటు బిల్లు, మళ్ళీ అది కూడా ఆ ఇంటి ఓనర్ కరెంటు బిల్లు కాదు, ఎవరో కరెంటు బిల్లు వాళ్ళకి యాడ్ చేసి ఆ పథకాలన్నీ తీసేయడం నిజంగా కూడా ఇది చాలా దౌర్భాగ్యకరం. మీకు అందుకోసం ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల దగ్గర చుక్కెదురవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు, మీరు ఏం చేశారయ్యా? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది వరకు నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన, మేము కార్పొరేటర్లుగా ఉన్నాం, అప్పుడు జరిగిన డెవలప్మెంట్ ఇంతవరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా అంత డెవలప్మెంట్ జరిగిన కార్యక్రమ సందర్భం లేదు. ఆ పీరియడ్ లో దాన్ని గోల్డెన్ పీరియడ్ అంటారు. ఆ పీరియడ్ లో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ జరిగింది. రోడ్స్ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ, పార్కులు కానీ, డ్రైన్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వాటర్ వాటర్ కానీ, ఇవన్నీ కూడా తొంభై శాతం చాలా వరకు అంటే కొన్ని కంప్లీట్ అయిపోయి మిగతా అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అలాగే వాటర్ స్కీమ్ కానీ, టిడ్కో హౌసెస్ కానీ అన్ని నైన్టీ పర్సెంట్ కంప్లీట్ చేశారు. పెడితే మీరు ఆ టెన్ పర్సెంట్ కంప్లీట్ చేసి పెట్టి చేస్తే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి, ఎక్కడ ఈ నారాయణ సార్ గారికి పేరు వస్తుందని చెప్పి మీరు కావాలని చేయకుండా మీరు రాజకీయం చేయడం ఇది సబ సబబు కాదు. అవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే విజన్ అంటే విజన్ గల నాయకుడు ఎవరు అంటే, ముందు చూపున్న వ్యక్తి ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలు గ్రహించారు. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్స్ లో నగరంలో నెల్లూరు సిటీ అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. ముందుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బ్యాలెట్ బాక్స్ ముందుంటుంది, తర్వాత ఎమ్మెల్యే గారి బ్యాలెట్ బాక్స్ ఉంటుంది. కాబట్టి రెండు కూడా సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లన్నీ కూడా ప్రజలందరూ కూడా వేసి మంచి మెజార్టీతో అటు నారాయణ సార్ని, అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అటు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తు ఓట్లు వేయాలని చెప్పి ప్రార్థిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.